మీరు చూస్తున్నది దేవరకద్ర పాలపల్ల కోడెదూడల సంత. ప్రతి బుధవారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ market. Early morning five five thirty to afternoon one one thirty వరకు జరుగుతుంది ఈ మార్కెట్. ఈ జత ఎంత ఉంటాయి రేటు వీటికి? యాభై ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. పళ్ళు వేసలేవు కదా ఇవి ఇంకా పాల పళ్ళ కోడిదూడలట ఫ్రెండ్స్. ఎన్ని చేసినావు నువ్వు? ఇంకా ఏడు ఉన్నాయి. ఆడ ఒక్కటి ఉందంట. ఆ సింగిల్ దానికి ఎంత ఉంటుంది? దానికి నలభై వేలు సింగిల్ దానికి చెప్తున్నారు. వీటికి యాభై ఐదు వేలు. ఇక్కడ ఇంకో జత కూడా ఉంది. ఈ జతకు
ఆ జతకు అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు ఆ జోడీకి చెప్తున్నారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఏ ఊరు మనది?
కేతేపల్లి
కేతేపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
వెంకటస్వామి.
వెంకటస్వామి అంటే ఇవి వ్యాపారమా? వ్యాపారం చేస్తుంటారు. కొత్తగా వచ్చిండ్రా మీరు?
పెద్ద ఎద్దులు అమ్ముతుంది.
పెద్ద పెద్ద ఎద్దులు అమ్ముతున్నారు, ఇప్పుడు చిన్న ఎద్దులు తెచ్చిండ్రు. నెంబర్ చెప్పు సరే.
Seven six seven two
Seven six seven two zero three double four nine one.
double four nine one.
Friends, ఎవరికన్నా అవసరం అయితే పాలపల్ల కోడిదూడలు కావాలంటే టోటల్గా ఐదు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయండి.